నో, అడవిలో ఈ గ్రీనరీ, వాటర్ రిసోర్సెస్ బాగుంటుంది. ఇక్కడ హైదరాబాద్లో, సికింద్రాబాద్లో అయితే ఈ కాంక్రీట్ జంగల్లో వాటర్ కింద బోర్వెల్ వాటర్ అంతా తవ్వేస్తున్నా కానీ చెట్లు బతుకుతున్నాయి. మరి ఇక్కడ ఎందుకు బతకట్లేదు అంటే what is this? ఇది ఇది ఇటు ఇది కంటి తుడుపు చర్యగా వీళ్ళు చేస్తున్నారు. చెట్లను తీసుకొని వచ్చేసేసి పెద్ద పెద్ద చెట్లు, సి యాభై నుంచి డెబ్బై అడుగుల చెట్లను తీసుకొని వచ్చి- చెట్లు సి చెట్లు పెకిలించాలంటే ఇంత పెద్ద పొడువు చెట్లు వేర్లు తల్లి వేరుతో సహా ఎంతైతే ఉందో అంతే లోతు ఉంటాయి. దీన్ని వచ్చేసేసి ఒక రెండు I mean two feets వరకు కట్ చేసేసి తీసుకొని వచ్చేసి ఓ మూడు మూడున్నర ఫీట్ల గుంతలో పెట్టేసి పాతేస్తుంది. గట్టిగా ఒక గాలి వాన వచ్చింది అనుకుంటా చెట్లన్నీ పడిపోతాయి. సరే, పడిపోవడము ఓకే ఫైన్, బతకడం డిఫరెంట్. కాకపోతే చూడండి, చెదలు పట్టేస్తున్నాయి. అంటే చెదలు పడితే చెట్టు చనిపోయినట్టే. ఒక్క చెట్టు అండి, ఒక్క చెట్టు పెరగడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? దీని గురించి ఆలోచించండి. చెట్టు మనిషితో సమానం అని చెప్పేసి ఎవరో మహానుభావులు అన్నారు. మనిషిని చంపితే యావజ్జీవ శిక్ష, లేదంటే you know వేరే దే- వేరే ఆ, దేశాల్లో అయితే హ్యాంగ్, మరణ శిక్ష ఇది చేస్తారు. ఓకే, మన దగ్గర యావజ్జీవ శిక్ష వేస్తారు. మరి చెట్టుని చంపిన వాళ్ళకి, ఇన్ని లక్షల చెట్లను చంపిన వాళ్ళకి ఏ శిక్ష కావాలి? అది మీరే ఆలోచించాలి.